Shri Varahidevi జ్యోతిషాలయం. ఎటువంటి సమస్యలకైనా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్పబడును. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, ఎటువంటి సమస్యకైనా 24 గంటల్లోనే పరిష్కారం చూపబడును. నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number 9043637512.
ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో ఈ మార్పులు కలగబోతున్నాయి. ఇలాగే జరగబోతుంది. ఇంట్లో మాట్లాడే మాటల విషయంలో, ఆలోచనల విషయంలో మీ ఇంట్లోనే శత్రువులు దాగి ఉన్నారు అనేది మీకు తెలియకపోవచ్చు. ఏం జరగబోతుంది తెలియాలి అంటే వీడియో పూర్తిగా చూడాల్సిందే.
ఓం శ్రీ వారాహిదేవియే నమః. వారాహి మాత అంటే ఇష్టమున్న ప్రతి ఒక్కరూ కింద కామెంట్ రూపంలో తెలియజేస్తూ అమ్మవారిని మనస్సులో ఒక్కసారి స్మరించుకోండి. మీ యొక్క కష్టం, ఇబ్బంది, బాధ, సమస్య అన్నీ మటుమాయం చేస్తుంది ఆ అమ్మవారు. మిమ్మల్ని, మీ కుటుంబాన్ని చల్లగా ఉండమంటూ దీవిస్తుంది. ఇక ఆలస్యం లేకుండా వీడియోలోకి వచ్చేద్దాం. మీ ఇంట్లో ఉన్న శత్రువు ఎవరు, వారు ఎలాంటి వారు, వారి గురించి, వారు కలిగించే ఇబ్బందులు, ఇంట్లో మాట్లాడే మాటల వల్ల కలిగే సమస్యలు, ఇలా అన్నింటి గురించి ఈ వీడియో చెప్తున్నాం. కావున కాస్త ఎక్కువ సమయం పట్టొచ్చు, కానీ మీరు సమయాన్ని కేటాయించండి. ఇది మా కోసం కాదు, మీకోసం మీరు కేటాయిస్తున్న సమయము. కాస్తంత సమయం కేటాయిస్తేనే మంచా చెడ అనేది తెలుస్తుంది. అపనమ్మకం వలదు. జ్యోతిష్కులు చెప్పే ఏ మాటలో కూడా అసత్యం ఉండదు. ఈ విషయాన్ని గ్రహించి గమనించమంటూ ప్రత్యేకంగా మీకు తెలియచేయడం జరుగుతుంది. కావున నమ్మకంతో ఈ వీడియో చూడండి. మీ జీవితంలో ఏం జరగబోతుందో అన్ని వివరాలు కూడా తెలుసుకుందాం. మీ ఇంట్లోనే ఉండేటటువంటి శత్రువులు ఎవ్వరూ గమనించడం లేదు. వారి మాటల విధానం కానీ ఆ శత్రువులు ఎవరు అవుతారో కూడా మనం గ్రహించలేము. వాళ్ళు ఎలా ఇబ్బంది పెడుతున్నారు, వారి మనస్తత్వం ఏమిటి, ప్రతి అంశాన్ని మనం ఎప్పుడూ గ్రహించుకోలేం. కాబట్టి ముఖ్యంగా మీరు వివరంగా ఇప్పుడు చెప్తున్నట్లుగా ఇంట్లో ఉండే శత్రువులు ఎవరు, ఇంట్లో మాటల వల్ల శత్రువులు ఏ విధంగా మారతారు, ఏ విధంగా శత్రువులవుతారు, ఇంట్లో శత్రువులు కలిగించే ఇబ్బందులు ఎలా ఉంటాయి, ఇంట్లో ఉండేటటువంటి శత్రువుల మనస్తత్వం ఎలా ఉంటుంది, ఇలాంటి రకరకాల ప్రశ్నలు ఈ వీడియో మొదలు పెట్టకముందే మీ మదిలో మెదులుతూ ఉండొచ్చు. ఈ రాశి జాతకులకు ఈ రోజే ఎందుకు ఇలా జరగబోతుందంటే ఇది గ్రహ గోచార స్థితి. ఈ యొక్క స్థితి నుండి బయటపడడానికి మీరు చేసుకోవాల్సిన చిన్న చిన్న పరిహారాలు, దేవత ఆరాధన కూడా ప్రతిదీ చెప్పుకుందాము. ముఖ్యంగా ఇంట్లో ఉండేటటువంటి శత్రువులు ఎవరు అనేది చెప్తాము.
స్నేహితుల రూపంలో ఉండే బంధువులు మొట్టమొదటిగా అంటే దగ్గర బంధువులు కానీ వీరికి జాలిగా సానుకూలంగా అనిపించవచ్చు. కానీ వీరికి చాలా వరకు కూడాను ఇబ్బందులు కలగచేస్తూ ఉంటారు. వీరి యొక్క విషయాలు బయటికి చెప్పేస్తూ ఉంటారు. మనతోటి స్నేహంగా ఉంటారు, జాలిగా ఉన్నట్లు నటిస్తారు, సానుకూలంగా ఉంటారు. కానీ మన యొక్క విషయాలన్నీ వేరే వారికి బట్టబయలు చేస్తుంటారు. ఉదాహరణకు చూస్తే చిన్న చిన్న విషయాలు బయటపెట్టడం చిన్న విషయమే. ఏదైనా పెద్ద విషయమైతే ఈ రోజున ఇప్పుడు బయటపడుతుంది. సరేలే, మన టైం బాలేదులే, పెద్ద విషయమే కదా, బయటపడితే మంచిదేలే, ఏది జరిగినా శివాజ్ఞ అనుకుంటాం. కానీ ఇంట్లో విషయాలు, చిన్న విషయాలు, చిన్న చిన్న గొడవలు, తిట్టుకున్న అరుచుకున్న ఏదైనా అలాంటి విషయాలు కూడా బయటపెడుతుంటారు. అలాంటి రూపంలో స్నేహితుల రూపంలో ఉండే బంధువులు స్నేహితులు కాదండి, వారి రూపంలో ఉండే బంధువులు. ఇక తల్లిదండ్రులే కొన్నిసార్లు కూడా మనకి శత్రువులు అవుతుంటారు. వీరి యొక్క నిర్ణయాలు అంగీకరించని కొంతమంది తల్లిదండ్రులుంటారు. ఈ రాశి వారు స్వతంత్ర భావన కలిగి ఉంటారు. వీరిని చాలా మంది అడ్డుకుంటారు. కొంతమంది ఏమిటంటే తల్లిదండ్రులు అందరూ చెడ్డవారు అని కాదండి. కొంతమంది ఏమిటంటే పిల్లల మీద ప్రేమ ఉండదు. ఆవిడ అంటే ఉంటాడు, పోతే పోతాడులే అని అనుకుంటారు. అలాంటి వ్యక్తులు కూడా ఇప్పటి కలియుగంలో ఉన్నారు. ఏం చేస్తాం, కొంతమంది ఇలా కూడా ఉన్నారు. మన కలికాలం ఇది, అంగీకరించక తప్పదు. మన నిర్ణయాలు వారు అంగీకరించరు. వీడికి చాలా తెలివి ఉంటుంది, ఎక్కడికైనా వెలుగు సాధిస్తాడు. కొంతమంది తల్లిదండ్రులైతే వాడిని అస్సలు ఎంత ప్రేమ అంటే వాడు చిన్న తప్పు చేసినా దాన్ని సరిదిద్దుకుని ఉన్నత స్థాయికి తీసుకెళ్లేవారు కొంతమంది. కొంతమంది ఏది చేసినా పట్టించుకోరు, మెచ్చుదలగా మాట్లాడరు. అంతేకాకుండా మీరు కష్టపడ్డం దేనికి, కష్టపడ్డం అవసరమా అన్నట్లుగా కూడా మాట్లాడే తల్లిదండ్రులుంటారు. ఇలాంటి వారు ఉన్నారు. అలాంటి తల్లిదండ్రుల్లో కొంతమంది వీరు బాగుపడినా చూసి బాగుపడిన వారు ఉంటారు, బాగుపడినా చూసి ఓర్వలేని వారు ఉంటారు. అలాంటి శత్రువులు మీకు ఉన్నారు. ఈ రోజున ఈ యొక్క అపోహ అపార్థం కాదండి, నిజం కూడా కావచ్చు. కావున జాగ్రత్త పడండి. కన్న తల్లికైనా కనుమరుగు ఉండాలని మన పెద్దలు కొన్ని విషయాల గురించి మనకి పదే పదే గుర్తు చేస్తూ చెప్తూనే ఉంటారు. ఇక సోదరులు, సిస్టర్స్ కానీ బ్రదర్స్ కానీ లేకపోతే మనకి బ్రదర్లా అనిపించేవారు, పిన్ని కొడుకు, బాబాయి కొడుకు, పెద్దమ్మ కొడుకు ఇలాంటి వారిని గుడ్డిగా నమ్ముతూ ఉంటాము. మీ సంపాదన చూసి, గౌరవాన్ని చూసి వారు అనతి కాలంలోనే అసూయ చెందుతారు.
మొదటి నుంచి లేకపోయినా మధ్య నుంచి వారికి ఆ అసూయ మొదలై ఉండొచ్చు. వీరిని కింద స్థాయికి తెచ్చేందుకు వారు చాలా తప్పులు మీ మీద చూపిస్తూ ఉంటారు. రూపాయి సంపాదించుకునేటప్పుడు ఎవరైనా డబ్బులు సంపాదించడానికి ఏ ప్రయత్నమైనా చేస్తారు. ఉద్యోగం కానీ, వ్యాపారం కానీ, కుటుంబం కానీ ఎన్నో ప్రయత్నాలు వారి పరంగా చేస్తూనే ఉంటారు. ప్రతి ఒక్కరూ డబ్బు గురించే కష్టపడుతూ ఉంటారు. అలాంటి సమయంలోనే వీరికి పూర్తి స్థాయిలో ఇబ్బందులు కలిగిస్తూ మీ యొక్క ఆలోచనలు కార్యరూపం దాల్చకుండా అడ్డుకుంటూ ఉండేవారు మీ యొక్క ఇంట్లోని శత్రువులే. వారి మాటలు మీకు బాణంలాగా గుచ్చుకోవచ్చు. కానీ అది కూడా నిజమే కదా అని ధ్యాస కూడా కలగొచ్చు. వారు మన మంచికే చెప్తున్నారు అని కూడా అనిపించొచ్చు. ఈ రోజున మీ ఇంట్లో ఈ యొక్క ఆలోచన వస్తుంది. మీకు రావడము, మీ భార్యకు లేదా మీ భర్తకు రావడము, మీకే ఒక స్పృహ కలగడము. ఒకరిని నిందించే ముందు ఎన్నోసార్లు ఆలోచించుకోవాలి అనే మీ గుణం ఈ రోజున ఎంత ఆలోచించినా వారు మీకు శత్రువులనే చెప్తుంది. మీ మనస్సు కూడా చెప్తుంది. మీ యొక్క గౌరవం తగ్గించేలా చేస్తూ వస్తున్నారు. వారితో మీ గతమంతా ఇలాగే ఉంది. మీరు ఏ చిన్న చిన్న తప్పులు చేసినా కూడా అవి ఎప్పటికప్పుడు ఎత్తి చూపిస్తూ ఉంటారు. వేరే ముఖ్యమైన శత్రువులు ఇక జీవిత భాగస్వామి అనుకుంటాం. మన భార్య మనకి ఎప్పుడూ తోడుగానే ఉంటుంది. వారి యొక్క మాటలు మనకి నచ్చకపోవచ్చు. ఎప్పుడైనా మంచి చెప్పేవారు కోపంగానే చెప్తారు. మీరు వారిని శత్రువులను, లేకపోతే మేము బాగుపడుతుంటే వారికి నచ్చడం లేదను, లేదా నా మాట పై స్థాయిలో ఉండడం లేదను ఇలా ఆలోచిస్తాము. కానీ భాగస్వామి భార్య అయినా భర్త అయినా మనకి చేదోడు వాదోడుగానే ఉంటారు. మన మంచికి మంచి అని, చెడు జరిగితే చెడు అని చెప్పే హక్కు కూడా వారికి మాత్రమే ఉంటుంది. వైఫ్ అయినా హస్బెండ్ అయినా, మగవారు ఆడవారు ఎవరైనా కానీ మీ యొక్క గుండెల్లో దాగి ఉన్న ప్రేమ భావన వారికి చెప్పకుండా లోలోపల మీరు కృంగిపోవద్దు, కృషించిపోవద్దు. మీ యొక్క ఈగోతో వారికి మీకు ఉన్న బంధాన్ని కాస్త కఠినతరంగా చేసుకుంటున్నారు. ఈ రోజు అయినా వారితో ప్రేమగా మాట్లాడండి. మీ యొక్క బాధ వారికి డామినేటెడ్గా ఉండొచ్చు. అది పెద్ద సమస్య అండి. ఈ యొక్క బాధ గురించి మీరు వారితో మాట్లాడండి. మీ భావన, మీ గుండెల్లో బాధ ఉంటే చెప్పేయండి. నాకు ఇలా ఉంది, ఇలా చేయాలని ఉంది అని చెప్తే ఉపయోగపడుతుంది. ఇంట్లో ఉండే మాటలు శత్రువులను ఎలా తయారు చేస్తాయంటే అధికార పూరిత ధోరణి మాటలు, సూటిపోటి మాటలు, ఏదైనా నాకే తెలుసు అని మాట్లాడే మాటలు. ఇలా ఎదుటి వారి మనసుని దెబ్బ తినకూడదని మనం చెప్పాలి. ఎందుకంటే ఇలా దెబ్బ తినడం వల్లే వారిలో శత్రుత్వం బయటకు వస్తుంది.
సూటిగా మాట్లాడద్దు. దెబ్బ కొట్టిన వారికి కొట్టినట్లు ఉండదు. కానీ ఒక్క మాట మాట్లాడితే ఎదుటి వారిలో అహం నిద్రలేస్తుంది. కావున ఇకనైనా మీ యొక్క నాయకత్వ లక్షణాలు పక్కన పెట్టండి. ఆలోచించి ఆచితూచి మాట్లాడండి. సత్యం ఎక్కువ ఉండాలి, తీపి ఎక్కువ ఉండాలి. ఎందుకంటే ఇంట్లో మాటలే శత్రువులు అవుతున్నాయి. వీరి మాటల్లో సత్యం వారు వెతుక్కోవడం లేదు. వీరి యొక్క కఠినత్వం, కోపమే ఎదుటి వారికి అర్థమవుతుంది. అదే మీకు శత్రుత్వాన్ని ఎక్కువగా పెంచి పోషిస్తుంది. కావున ఏమిటంటే ఇంట్లో ఉన్న శత్రువులు ఈ రోజున రచ్చ రచ్చ చేయబోతున్నారు. వారి వల్ల మీకు ఏ కష్టం కలుగుతుందంటే ఇక జన్మలో ఈ యొక్క కష్టాన్ని పూడ్చుకోవడం మీ వంతే కాదు. భార్య, తల్లి, సోదరి వీరిపై ఈ రోజున మీరు ఏ మాటలు వదలొద్దు. ప్రేమతో మాట్లాడినా కఠినంగానే ఉంటాయి, వారికి ఇబ్బంది కలగచేస్తూ ఉంటాయి. కావున ఈ రోజున ఏ విషయంలో కూడా మీరు మాట జారవద్దు. అలాగే సహాయం గురించి కూడా ఈ రోజున వెనక్కి తగ్గద్దు. మీకు తోచినంత సాయం వారికి చేయండి. ఇంట్లోని వారు ఏ సాయం అడిగినా, ధనమైనా, మాట అయినా, చేత అయినా చేతనైనంత సాయం చేయండి. లేకపోతే నా వల్ల కాదు అని చెప్పడంలో మృదుత్వం ఉండాలి. అలాగే ఈ రోజున కాస్త కష్ట సమయం వచ్చినప్పుడు మీకు ఎవరి సాయం అందకపోవచ్చు. అలాని వారితో బంధుత్వాన్ని తెగ్గొట్టే ప్రయత్నం చేయొద్దు. వారికి మీకు కంటికి కానరాని దూరం ఉంది. ఈ విషయం గుర్తుంచుకోండి. మీ యొక్క కష్టాన్ని వారికి చెప్పండి, సహాయం అడగండి. లేదు అని అంటే మిన్నకుండిపోండి. తల్లి అయినా, భార్య అయినా, స్నేహితుడైనా, అన్నదమ్ములైనా, సోదరి అయినా ఈ రోజున మీ యొక్క కష్టాన్ని వారు అర్థం చేసుకోకపోయినా, అపోహలతో వారి యొక్క కళ్లకు గంతలు కట్టుకున్నా రేపటి రోజున ఖచ్చితంగా మీకు సాయం చేస్తారు. వారి మనసు వెన్నలాంటిది. మీరంటే ఇష్టం ఉన్నవారే. కానీ సమాజము, పరిస్థితి వారిని అలా మార్చింది. అలానే మీరు అపోహపడ్డం, వారితో గొడవలకు దిగడం లాంటివి అస్సలు చేయొద్దు. అలాగే మీ విజయాలు ఈ రోజున వారు చిన్నగా చూపించొచ్చు. ఇది మీకు నచ్చకపోవచ్చు. మీరు ఏదైనా ఈ రోజు విజయం సాధించినా, ఆకస్మిక ధనం మీకు కలిగినా, లేదా మీ మీ విషయాల్లో వారు జోక్యం చేసుకున్నా ఈ రోజున మీరు ఏది మాట్లాడకుండా ఉంటేనే మీ వ్యక్తిత్వాన్ని ఎక్కువ చేసుకున్నట్లవుతుంది. లేదంటే తక్కువ చేసి వారే మాట్లాడతారు. మిమ్మల్ని తెలివైన వాడే కానీ, టాలెంట్ ఉన్నా కానీ మీ యొక్క వ్యక్తిత్వం రీత్యానే నీ యొక్క పొగరు వల్లే ఇదా జరుగుతుందంటూ కొంచెం తక్కువ చేసి మాట్లాడి మానసిక ఒత్తిడికి తేవచ్చు. నువ్వు అలా ఎందుకు చేస్తున్నావు అన్నట్లుగా మీ యొక్క ప్రతి పనిని తప్పుపట్టొచ్చు. ప్రత్యక్ష యుద్ధం చేయొచ్చు, పరోక్ష యుద్ధం చేయొచ్చు. ధనపరంగా కూడా అడ్డంకులు పెట్టడం, ముఖ్యంగా సోదరి, భార్య లేదా స్నేహితుల రూపంలో బంధువులు మనకి ఈ రోజు ఇబ్బందులు కలిగించవచ్చు.
ఎప్పటికప్పుడు మీ యొక్క చికాకులు తగ్గించుకోండి. ముఖ్యంగా సోదర సోదరీమణుల ఇబ్బందుల్లో చికాకులు ఉన్నాయి. మీ యొక్క మనస్తత్వం, మీ యొక్క కార్యాచరణ శక్తి, మీ యొక్క ఓర్పు ఓపిక ఈ రోజు రెట్టింపు కావాలి. వారి ముఖానికి ముందు నవ్వు ఉన్నా లోపల అసూయ ఉండొచ్చు, లేదా మీ పైన కోపం ఉండొచ్చు. పైకి ప్రేమగా నటించొచ్చు, లోపల ఇంకొక విషయం దాగి ఉండొచ్చు. మీ జీవితం కిందకి రావాలని వారు కోరుకుంటూ ఉండొచ్చు. ఎవరు ఎన్ని అనుకున్నా భగవంతుని అనుగ్రహం మీకు ఉంది. ఈ విషయం గుర్తుంచుకోండి. అలా కాకుండా వారితో యుద్ధాన్ని ప్రకటించొద్దు. లోపల గుర్తుంచుకోండి. మీకు వచ్చే ఇక ఏ అవకాశమైనా, మీకు వచ్చే ఏ పరిస్థితి అయినా వారితో ఇక విన్నవించొద్దు. వారు శత్రువులు, ప్రియమైన శత్రువులే. వారి వల్ల మీకు కోపం కలగొచ్చు. కానీ ఇదంతా ఈశ్వరేచ్ఛ, గ్రహస్థితి. వారే అర్థం చేసుకుని భవిష్యత్తులో మారుతారు. ఈ రోజున దాని గురించి సమయం కేటాయించి ఆలోచించి మానసిక ప్రశాంతతను కోల్పోవద్దు. ముఖ్యంగా ఈ రాశివారు ఈ రోజున సూర్యునికి అర్ఘ్యం సమర్పించండి. సూర్య నమస్కారాలు చేసుకోండి. సూర్యునికి ఉదయాన్నే లేచి నీటిని దారపోయండి. ఇంట్లో ఉండే శత్రు సమస్యలు ఇది తగ్గిస్తుంది. శనివారం నాడు ఎర్ర గులాబీ పువ్వులు హనుమంతుల వారికి సమర్పించండి. శత్రు భయం తగ్గుతుంది. చిన్నవారిని మధుర వాక్యాలు వినిపించండి. ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. మీరు ప్రతి వారం రోజుల్లో కూడా ఒక శనివారం తిథి నాడు ఓం హ్రీం హ్రీం హ్రోం సహసనియే నమః ఈ యొక్క మంత్రాన్ని జపించడం చాలా ఉత్తమం. ప్రతి విషయంలో కూడా అనుకూలతలు నిలబడతాయి. ప్రతి పనిలో విజయం దక్కుతుంది. అనుకున్న పనుల్లో చక్కగా నెరవేరే అవకాశం వస్తుంది. సో ఫ్రెండ్స్, చూసారుగా ఇంట్లో ఉండే శత్రువుల గురించి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి, వారికి మీకు మధ్యన ఉండాల్సిన మాధుర్యం ఎలా పెంచుకోవాలో తదితర అన్ని వివరాలు మీకు నచ్చితే తప్పకుండా మా వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.